Welcome back to All in One channel.
Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం టమాటో Rasam ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. దానికి కావాల్సిన ఐటమ్స్ టమాటాలు, కరివేపాకు, Rasam పౌడరు, ఇంగువ, ఆయిల్, ఎల్లిపాయలు ఒక నాలుగైదు వేసుకోండి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒట్టి కొబ్బరి పొడి. పచ్చి కొబ్బరి కాదండి, ఒట్టి కొబ్బరి పొడి వాడాలి ఇందుకు. ఇప్పుడు మనం టమాటో రసాన్ని తయారు చేసుకున్నాము. వీటితోనే టమాటాలన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటిని రెండు పీసులకు కానీ నాలుగు పీసులు కానీ, పెద్ద పీసులు అయితేనే మేలండి, కొద్దిగా బాగుంటాయి. చిన్న చిన్న పీసులు అయితే పూర్తిగా బాగోదు. నాలుగు పీసులుగా కట్ చేసుకోండి అన్నిటినీ, అలాగే కట్ చేయండి. చూసారా, పీసులు ఇట్లా పెద్ద పెద్దగా, నేనైతే ఇంత పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. రసమే కదా మనం ప్రిపేర్ చేసేది, అందుకు పెద్దగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన సర్వ పెడదామండి. నేనైతే సర్వలో చేస్తున్నాను రసాన్ని. కొద్దిగా ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేయండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేయండి, ఎక్కువ అవసరం లేదు. టమాటాలు మగ్గడానికి కదా సరిపోతుంది. ఇందులో ఫస్ట్ టైం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, టమాటాలు ఒకటే యాడ్ చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత టమాటాలు యాడ్ చేద్దాము. టమాటాలు అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులో బాగా కలపండి. ఆయిల్ టమాటాలు అన్నీ బాగా కలిసేటట్లు కలపండి. తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి అవి కూడా బాగా కలిసేటట్లు బాగా కలపండి. అప్పుడే టమాటాలకు బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు నేనేం యాడ్ చేయలేదండి, ఓకే పసుపు, ఉప్పు, ఆయిల్, టమాటాలు అవే యాడ్ చేశాను. ఇప్పుడు మూత ఉంచి ఒక పది నిమిషాలు అలా మగ్గనివ్వండి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి, అలా మగ్గిపోతాయి. చూసారా, మగ్గిపోయాయి కదా. బాగా మగ్గిన తర్వాత తీసి స్మాషర్తో మెత్తగా స్మాష్ చేసుకోండి. వేడి మీద స్మాష్ చేస్తే బాగా తొందరగా మెత్తగా అయిపోతాయండి. అలా స్మాషర్తో బాగా మెత్తగా స్మాష్ చేసుకోండి. చూసారా, మెత్తగా స్మాష్ అయిపోతుంది. వేడి మీద నేనైతే వేడి మీద చేస్తున్నాను. ఇలా స్మాష్ చేసిన తర్వాత ఒక one and half glass water add చేయండి. పెద్ద గ్లాస్తో one and half glass water add చేయండి. ఎక్కువ యాడ్ చేయొద్దండి, పూర్తి పలచగా అయితే బాగోదు టమాటా రసము. కొద్దిగానే చిక్కగానే ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఆ పిప్పు తీసేద్దాము. అది ఉంటే బాగోదండి, పిప్పి ఉంటే బాగుండదు. ఆ పిప్పి ఎంత చేత్తో పిండేద్దాం. చూసారా, పిప్పి ఎంత తీసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి టమాటా రసంలో కొద్దిగా ఎల్లిపాయలు ఎల్లిపాయలు చిన్న చిన్నగా దంచుకోవాలండి. కచ్చ కచ్చగా దంచుకొని అందులో యాడ్ చేసి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు ఉప్పు వేసుకొని అన్నీ కలిసేటట్లు బాగా కలపాలి. నేనేం యాడ్ చేయలేదండి. ఎల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారము, టమాటా రసము. ఫస్ట్లో మగ్గియడానికి ఆయిల్ అవి వేసినది.
ఇప్పుడు మూత మూసి బాగా ఉడకనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికేటప్పుడే టమాటా Rasam యాడ్ చేసి Rasam పౌడర్ యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేయొద్దండి. టమాటా Rasam ఉడి ఉడికేటప్పుడు Rasam పౌడర్ యాడ్ చేయండి. తర్వాత కొద్ది కరివేపాకు చిన్న చిన్నగా చించి అలా వేసుకుని కరివేపాకు ఉడికేటప్పుడు వేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది రసానికి పట్టుకుంటుంది. చూసారా? ఇందులోనే కొబ్బరి పొడి వేస్తున్నాను. బాగా ఎక్కువసేపు ఉడకనియద్దండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత జస్ట్ మనం దించుతామన్నప్పుడు కొబ్బరి పొడి వేసి అలా మూత ఉంచేసి దించేసేయాలి. ఇంకా తర్వాత పోపు పెట్టుకుందాము. కావాల్సినది చిన్న మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఎక్కువ టమాటా రసానికి ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదండి, కొద్దిగా జస్ట్ కొంచెం వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్ప మన పోపు దినుసులు ఇంట్లో ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. బాగా చిటపట అనాలండి. బాగా చిటపట అన్న తర్వాతనే మనం ఏదైనా తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా కొద్దిగా చిటపట అన్న తర్వాత ఒక చిన్న స్పూన్తో ఇంగువ పొడి వేసుకుంటున్నాము. మీరు ఏదైనా వాడుకోవచ్చండి ఇంగువ. చిన్న స్పూన్తో ఇంగువ పొడి వేసి ఒక స్పూన్ తీసుకుని బాగా కలపండి. ఇంగువ ఆయిల్లో కలిసేటట్లు బాగా కలపండి. కొద్దిగా అలాగే ఉంచండి. ఉంచిన తర్వాత ఇప్పుడు తీసి రసంలో పోపు పెట్టుకుందాము. పెడితేనే వెంటనే మూత మూసేసేయండి. మూసిన తర్వాత తర్వాత తీసి బాగా కలపండి. ఇప్పుడు కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే లేదండి, అయిపోయింది. కొత్తిమీర ఇప్పుడు యాడ్ చేసుకుంటేనే ఆ కొత్తిమీర ఫ్లేవర్ రసానికి పడుతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి మీ ఇంట్లో కూడా మీరు, చాలా బాగుంటుంది. నేను కొత్తగా ఛానల్ పెట్టానండి, కొద్దిగా నన్ను సపోర్ట్ చేయండి. కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టమాటా రసాన్ని టేస్ట్ చేయండి, చేసుకుని టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను నేను. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి, ధన్యవాదాలండి. ఓకే, మళ్ళీ వీడియో కలుద్దాం. బాయ్.